జై గురుదత్త, అందరికీ నమస్కారం. ఈరోజు మాయా చెంబు గురించి మీకు చూపిస్తాను. తాంత్రిక చెంబు అని చెప్పేసి అని అంటారు కదా, అందరూ కూడా ప్రశ్నలు అడుగుతారు. అంటే ఏదైనా వస్తువు పోయిందని, లేదంటే ఏదైనా సమస్య గురించి అని చెప్పేసి అడుగుతారు కదా, ఈ మాయా చెంబు అని చెప్పేసి అంటారు. ఇది మీకు ఈరోజు చూపిస్తున్నా, ఇది ఎట్లా చేస్తారు ఏంది అని చెప్పేసి వీడియో పూర్తిగా చూడండి, ఓకేనా? చూడండి. ఈ చెంబు మీకు గాలిలో లేవడం అనేది తెలుస్తుంది. ఇప్పుడు కొద్దిసేపట్లో దీనికి మంత్రం చదివితే చూడండి గాలిలో ఏ విధంగా లేస్తుందని మీరే చూస్తారు. చూడండి చెంబు ఏ విధంగా అయితే గాలిలో లేచి చూసారు కదా, ఇది మాయా చెంబు అంటారు, తాంత్రిక చెంబు అని చెప్పేసి అంటారు, లేకపోతే ప్రశ్నలు అడిగే చెంబు అని చెప్పేసి అంటారు. ఇది చాలా రకాలుగా పేర్లు అనేది దీనికి ఉన్నాయి అన్నమాట, ఓకేనా? అయితే ఇదంతా కూడా ఒత్తిదే, అంటే ఇదంతా ఉట్టి జస్ట్ మ్యాజిక్ అన్నమాట. ఇది మాయ చెంబు కాదు, మంత్రం చెంబు కాదు, ఏ చెంబు కాదు. చాలామంది ఈ విధంగా చెప్పి మోసం చేస్తున్నారు అనమాట. చూడండి, నేను ఏం అడగలేదు, ఏం చేయలేదు, దీంట్లో ఏం కూడా లేదు, ఓకేనా? కింద అయస్కాంతం ఉందంటారు, కింద అయస్కాంతం కూడా ఏం ఉండదు. కాకుంటే ఇది చిన్న టెక్నిక్ అనమాట. ఇది ఆ టెక్నిక్ ద్వారా మీకు చేసి చూపిస్తున్నాను. ఇది ఎవరైనా సరే మీ ఇంట్లో మీరు చేసుకోవచ్చు. జస్ట్ బియ్యం పోసి, ఓకేనా, ఇలాంటి చాకు తీసుకోండి, ఒకటి మంచిది చాకు తీసుకొని దాన్ని ఒక 5-6 సార్లు గట్టిగా అనండి. అన్న తర్వాత ఉట్టిగా ఇట్లా అనండి అంతే, ఓకేనా? అంటే ఆటోమేటిక్గా అది ఇట్లా ఓపెన్ అయిపోతుంది. ఇట్లా గట్టిగా అనేసేసి మళ్ళీ ఇట్లా అన్నారనుకో లేస్తుంది అనమాట చెంబు. మీకు ఇంతకుముందు చూస్తారు కదా, ఇగో ఈ విధంగా, ఓకేనా? చెంబు ఏం కింద పడది, ఇట్లా గాలిలో లేవడం అనేది జరుగుతుంది. దీన్ని చూసి అందరూ కూడా ఏదో మాయ, మంత్రము, తంత్రం అని చెప్పేసి అనుకుంటారు. ఇది మాయ లేదు, తంత్రం లేదు, యంత్రం లేదు, ఏం లేదు. జస్ట్ చిన్న ఒక టెక్నిక్ అనమాట, ఓకేనా? ఇలాంటివి చూసి జనాలు ఎవ్వరు కూడా మోసపోవద్దు, ఓకేనా? చాలామంది బాబాలు కానీ ఎవరో ఇట్లా చేస్తుంటారు, చాలామంది వీడియోలలో చూసాను నేను. ఇదంతా జస్ట్ టెక్నిక్ మాత్రమే. ఇలాంటివి చూసి ఎవరు కూడా మోసపోవద్దు అనమాట. ఇది ఇలాంటి టెక్నిక్లు చాలా ఎన్నో కూడా ఉంటాయి, ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఇలాంటివి నమ్మి ఎవరు కూడా మోసపోకండి, ఓకేనా? ఇదంతా జస్ట్ ఉత్తిదే, కామన్ ఇది. మామూలుగా ఎవరైనా మీ ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మీరు ఒక 5 నిమిషాలలో ఇట్లా చెంబులు వేస్తారు, ఎవరైనా సరే చేసుకో, చెంబు అనేది లేస్తుంది. కామన్, ఎవరికైనా లేస్తుంది, నాకు నీకు అనే సంబంధం ఉండదు, ఎవరికైనా సరే లేస్తే. ఇలాంటివి చూసి ఎవరు కూడా నమ్మొద్దు అనమాట. ఇట్లా అనాలి ఫస్ట్ బియ్యం పోసి తర్వాత అంతా మంచిగా ఇట్లా అనాలి, ఇట్లా అని తర్వాత గట్టిగా ఇట్లా అన్నారనుకోండి, మెల్లగా చెంబు ఇట్లా లేస్తుంది అంతే. దీంట్లో ఏం లేదు. చాలామంది ఏంటంటే ఆ వస్తువు పోయింది నిజమా, ఆ వస్తువు పోయింది నిజమా, ఆ వస్తువు పోయింది నిజమా అని ఇట్లా అంటారు. అంతా ఉత్తది, అంతా వేస్ట్, టైం వేస్ట్, అది బదలాం చేయడానికి మాత్రమే, ఓకేనా? జస్ట్ అయితే మీకు ఎలాంటి సమస్య ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మీరు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేయండి. మీ ప్రాబ్లం ఏదైనా సరే నేను పరిష్కారం చేయడం అనేది జరుగుతుంది. ఎలాంటి విద్య నేర్చుకోవాలన్నా సరే నేను నాకు తెలిసిందైతే ఖచ్చితంగా నేర్పించడం అనేది జరుగుతుంది. ఇలాంటివి చూసి మాత్రం మోసపోకండి, ఓకేనా? దయచేసి కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. ఒకటి కడాయి చలానేక అని చెప్పేసి విద్య ఉంటుంది. కడాయి, ఖాళీ కడాయి ఉంటుంది కదా, చిన్నది, ఇంట్లో కటోరా, చిన్న కటోర ఉంటుంది, ఈ సైజులో ఉంటుంది కటోర. మీకు ఇదే సైజులో కటోరా ఉంటుంది. ఆ కటోరాని నడిపించే విద్య అనేది ఉంటుంది. రియల్గా ఓన్లీ ఖాళీ కటోర కింద పెట్టి మంత్రం చదివితే అది నడుచుకుంటూ పోతుంది. అలాంటి విద్య ఉంటుంది. అది ఓకే, అవి నమ్మొచ్చు. కానీ ఇలాంటిది మాత్రం నమ్మకండి, దయచేసి నమ్మి మోసపోకండి, ఓకేనా? జై గురుదత్త.